Hi friends, welcome to Jeethu Moksha vlogs. ఈరోజు ఈ వీడియోలో రాఖీ తయారు చేయబోతున్నాం. ఇందుకోసం ముందుగా నేను ఒక పెద్ద సర్కిల్ తీసుకున్నాను. కలర్ గ్లిటర్ పేపర్ది రౌండ్ది అతికిచ్చాను. ఇప్పుడు ఆ సర్కిల్గా ఫెవికాల్ తీసుకున్నాను. ఇదిగోండి, ఇవి బబుల్స్ అతికిస్తున్నాను. ఇవి కలర్ఫుల్ ఉంటాయి కదా, పెళ్ళికి వాడతారు కదా, అలాంటివి. ఇవన్నీ ఇలా మొత్తం అతికిచ్చాను. నేనైతే ఎల్లో కలర్ తీసుకున్నాను ఇవి. ఇప్పుడు దారాన్ని ఆ సర్కిల్ చుట్టూ ఫెవికాల్తో జాయిన్ చేస్తున్నాను. ఫెవికాల్తో ఎల్లో కలర్వి రౌండ్ సర్కిల్లో అంటించాను కదా, అవి ఆరిన తర్వాత అయితే ఇవి కదలకుండా ఉంటాయి. నేను వీడియో కోసం కాబట్టి వెంట వెంటనే చేస్తున్నాము. ఆరిన తర్వాత చేస్తే అవి కదలకుండా బాగుంటాయి. ఆరిన తర్వాత అయితే ఫాస్ట్గా ఆ థ్రెడ్ని ఫెవికాల్తో అతికించవచ్చు. నేను రాఖీ దారాన్ని ఎల్లో కలర్ది సెలెక్ట్ చేశాను. ముందుగా ఒకవైపు పూస థ్రెడ్కి ఎక్కించి ముడి వేశాను. అదిగోండి, వీడియోలో కనిపిస్తుంది కదా. ఇదిగోండి, ఇప్పుడు ఆ దారం పైన చేసినటువంటి రాఖీని ఆ సర్కిల్ని అతికిస్తున్నాను. ఇప్పుడు దారంని ముడి వేస్తున్నాను రెండో సైడ్. ఇప్పుడు పూస ఎక్కిస్తున్నాను. పూస ఎక్కించిన తర్వాత కదలకుండా ఉండడానికి అక్కడ ముడి వేశాను. ఇప్పుడు రాఖీ రెడీ అయింది. మా పాప మోక్ష చెప్పింది ఈ ఐడియా, ఫ్లవర్గా చేస్తే ఇంకా బాగుంటుందని. ఈ రాఖీలను ఇంకా డెకరేట్ చేయడానికి నేను పింక్ కలర్ కాగితాలని ఫోర్ పీసెస్ ఈ విధంగా కట్ చేశాను. ఇదిగోండి, ఆ నాలుగు కాగితాలని ఫెవికాల్తో జాయిన్ చేస్తున్నాను.
నేను ఈ కలర్ కాంబినేషన్తో తీసుకున్నాను, ఎల్లో, పింక్, గ్రీన్. ఇప్పుడు రాఖీ రెడీ అయింది. మీకు ఫస్ట్ చేసినటువంటి ఈ రాఖీ నచ్చిందా? ఈ రాఖీ నచ్చిందా? ఈ వీడియో కానీ నచ్చినట్లయితే like, subscribe and share. Thanks for watching. Bye friends.